మహబూబాబాద్ జిల్లా గూడూరు మండల కేంద్రంలో ముఖ్య కార్యకర్తలు ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు MLA డాక్టర్ భూక్యా మురళీనాయక్. ముందుగా కార్యకర్తల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ ఎమ్మెల్యేగా తన ప్రమేయం మరియు డీసీసీ అధ్యక్షులు జన్నారెడ్డి భరత్చంద్రారెడ్డిల ప్రమేయం లేకుండా ఎంత పెద్ద నాయకులను చేర్పించుకోవద్దని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెప్పడం జరిగిందని తెలిపారు. స్థానిక నాయకులు కార్యకర్తల అభిప్రాయం మేరకు చేరికలు ఉంటాయని స్పష్టం చేశారు. ఎవరైనా సరే పార్టీలో ఉంటూ పార్టీకి ద్రోహం చేపడితే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు గూడూరు మండలానికి రావడం, ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా గూడూరులో నాయకులు నాకు ఫోన్లు చేసి మీరు ఒకసారి రండి, ఇక్కడ లీడర్లు, ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్లు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు, సతమత సతమతమవుతున్నారు, మీరు వచ్చి మాకు భరోసా ఇవ్వండి అని చెప్పి పిలవగానే ఈరోజు నేను ఇక్కడికి రావడం, నిజంగా ఇక్కడ ప్రతి గ్రామం నుండి ఒక్కొక్క లీడర్ తోటి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఒక సిఐ నాకు కుర్చీ ఇవ్వలేదు, నాకే ఇంత అవమానం జరిగితే మీకెంత అవమానం జరుగుతుంది. మీ ఊర్లో ఉండే ముఖ్య నాయకులను కనుక మీరు చేర్చుకున్నట్టయితే నాయకులు ఊసర వెల్లులు, వాళ్ళు ఈ రోజు ఒక షర్ట్ వేసుకుంటారు, రేపు ఇంకొక షర్ట్ వేసుకుంటారు, వాళ్ళ దగ్గర కార్లు ఉన్నాయి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉంది, మిమ్మల్ని కూడా కొనుక్కుంటారు. కొనుక్కొని చివరికి రేపు వాళ్ళు నాతోనే తిరుగుతారు. మనం వెంటనే శంకుస్థాపన చేశాం, చాలా చాలా ఊళ్ళలో రోడ్లు వేయించాం. ఇంకా మూడు వందల రోజులు ఉన్నాయి మనకు. మనం సంక్షేమ పథకాలు మనం నడుద్దాం, స్వీకరిస్తా, కానీ వెన్నుపోటు పొడిస్తే మాత్రం సహించేది లేదు, గుర్తుపెట్టుకోండి కార్యకర్తలారా. అందుకే నేను ఒకటి చెప్తా ఉన్నా, మనకు రాబోయే రోజుల్లో బలరాం నాయక్ గారిని దాదాపు డెబ్బై వేల పైచిలుకు మెజార్టీ గెలిపించే బాధ్యత మనకు ఉంది. మనందరం కష్టపడదాం. ఊర్లలో ఏ కార్యకర్త అయినా మీరందరూ ఒప్పుకుంటే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.